Canada రాజకీయాల్లో కీలక పరిణామం చోటు చేసుకుంది. ప్రధాని పదవికి లిబరల్ పార్టీ నాయకత్వానికి justin trudeau రాజీనామా చేశారు. గత కొంతకాలంగా ప్రతిపక్ష పార్టీలతో పాటు సొంత పార్టీలోనూ ట్రూడోపై వ్యతిరేకత రోజురోజుకు పెరుగుతోంది. ఈ ఏడాది అక్టోబర్లో కెనడాలో ఎన్నికలు జరగనున్నాయి. ఇప్పటికే జస్టిన్ నేతృత్వంలోని లిబరల్ పార్టీపై ప్రజల్లో విశ్వాసం పోయిందని సర్వేలు తేల్చి చెబుతున్నాయి. ఈ నేపథ్యంలో trudeau పదవి నుంచి తప్పుకోవాలని డిమాండ్ పెరిగింది. దీంతో తాజాగా జరిగిన లిబరల్ పార్టీ సమావేశం తర్వాత తాను రాజీనామా చేస్తున్నట్టు trudeau ప్రకటించారు.
కెనడాలో రాజకీయ సంక్షోభం తలెత్తింది. లిబరల్ పార్టీ నాయకత్వానికి, ప్రధానమంత్రి పదవికి రాజీనామా చేయనున్నట్లు justin trudeau ప్రకటించారు. కొత్త నాయకత్వాన్ని ఎన్నుకున్న తర్వాత బాధ్యతల నుంచి వైదొలుగుతానని తెలిపారు. గత కొంతకాలంగా భారత్పై తీవ్ర విమర్శలు చేస్తున్న canada ప్రధాని justin ట్రూడోపై సొంత పార్టీలోనే వ్యతిరేకత వ్యక్తమైంది. ప్రధాని పదవికి రాజీనామా చేయాలంటూ సొంత పార్టీ నుంచే ఒత్తిడి ఎదురైంది. ఓవైపు స్వపక్షం, మరోవైపు విపక్షం నుంచి ఒకేసారి ఒత్తిడి వస్తుండటంతో canada ప్రధాని పదవికి రాజీనామా చేస్తున్నట్లు trudeau ప్రకటించారు. దీంతో ఈ ఏడాది అక్టోబర్లో జరగాల్సిన ఎన్నికల్లో ముందుగానే జరిగే అవకాశాలున్నట్లు నిపుణులు చెబుతున్నారు. కొంతకాలం క్రితం తాను అందరినీ కలుపుకుపోతానంటూ చెప్పిన trudeau ఇప్పుడు రాజీనామాకు సిద్ధపడడం సంచలనంగా మారుతోంది. అయితే trudeau తన భవిష్యత్తు కార్యాచరణపై ఎలాంటి స్పష్టత ఇవ్వలేదు. సోమవారం జరిగిన లిబరల్ పార్టీ కీలక సమావేశం తర్వాత తాను రాజీనామా చేస్తున్నట్లు trudeau ప్రకటించారు. అయితే కాకస్ దేశాలతో బుధవారం జరగనున్న సమావేశం తర్వాతే trudeau ప్రధానమంత్రి పదవికి, పార్టీ అధ్యక్ష పదవికి justin trudeau రాజీనామా ప్రకటించబోతున్నట్లు ప్రచారం జరిగింది. అయితే అనూహ్యంగా లిబరల్ పార్టీ సమావేశం జరిగిన వెంటనే తాను రాజీనామా చేస్తున్నట్లు trudeau ప్రకటించారు. లిబరల్ పార్టీ అధ్యక్షుడిగా రెండు వేల పదమూడు సంవత్సరంలో బాధ్యతలు చేపట్టిన trudeau గత ఏడాది కాలంగా canada పార్లమెంటులో తీవ్ర వ్యతిరేకత ఎదుర్కొంటున్నారు. పార్లమెంటు అధికార కూటమికి సంఖ్యాబలం తగ్గిపోవడంతో పాటు సొంత పార్టీలో కూడా ఆయనపై అసంతృప్తి పెరిగిపోతోంది. అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదులో కెనడాలో పార్లమెంట్ ఎన్నికలు జరగనున్నాయి. అయితే ఈసారి ట్రూడోకు చెందిన లిబరల్ పార్టీకి సర్వే రేటింగ్స్ తక్కువగా ఉన్నాయని తేలింది. ప్రస్తుతం ప్రతిపక్ష పార్టీ అయిన కన్జర్వేటివ్స్కు మాత్రం గణనీయంగా ప్రజల మద్దతు పెరుగుతోంది. దీనికి కారణం లిబరల్ పార్టీకి ఇంతకాలం సన్నిహితంగా ఉన్న చిన్న పార్టీలు కూడా justin trudeauకు ఎదురు తిరిగాయి. ఎన్నికలు సమీపిస్తున్న పరిస్థితుల్లో పార్టీ అధ్యక్ష పదవికి, ప్రధాని పదవికి justin trudeau రాజీనామా చేస్తే ఎన్నికల్లో ఆ పార్టీకి గెలవడానికి ఉన్న అవకాశాలు కూడా భారీగా తగ్గిపోతాయని నిపుణులు హెచ్చరిస్తున్నారు. పైగా ఆయన రాజీనామా చేస్తే అక్టోబర్లో జరగాల్సిన ఎన్నికలు ఇంకా ముందుగానే నిర్వహించాల్సి వస్తుంది. అమెరికాలో canada, యూరోప్ దేశాల వ్యతిరేకి డొనాల్డ్ ట్రంప్ అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టబోతున్నారు. దీంతో ఆయనతో డీల్ చేయడానికి కెనడాలో స్థిరమైన ప్రభుత్వం అవసరం. ఇటీవల అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ ఎన్నికైన తర్వాత కెనడాపై కీలక వ్యాఖ్యలు చేశారు. అమెరికాకు canada నుంచే ఎక్కువగా వలసలొస్తున్నాయని, అంతేకాక కెనడాకు అమెరికా భారీగా రాయితీలు ఇస్తోందంటూ విమర్శించారు. canada అమెరికాలో యాభై ఒకటవ రాష్ట్రంగా చేరిపోవాలంటూ ట్రంప్ సూచించారు. అంతేకాక కెనడాపై భారీగా సుంకాలు విధిస్తామని ట్రంప్ హెచ్చరించారు. దీంతో ఆ వెంటనే ట్రంప్తో trudeau భేటీ అయ్యారు. అయితే అదే సమయంలో ట్రంప్ అమెరికాలో విలీనమైపోవాలంటూ trudeauకు సూచించారు. కెనడాలో నెలకొన్న రాజకీయ అనిశ్చితి కారణంగా చాలా మంది కెనడియన్లు ఈ ఆలోచనను స్వాగతిస్తున్నారని ట్రంప్ పేర్కొన్నారు. ఇదే విషయాన్ని ట్రంప్ trudeauతో ప్రస్తావించారు. అయితే trudeau ట్రంప్కు ధీటుగా బదులివ్వలేకపోయారు. ఈ వరుస పరిణామాలతో trudeau ఉక్కిరిబిక్కిరయ్యారని, ఫలితంగా బాధ్యతల నుంచి తప్పుకునేందుకు సిద్ధమయ్యారని తెలుస్తోంది. ప్రధానమంత్రిగా justin trudeau రాజీనామా తర్వాత తాత్కాలిక అధికార బాధ్యతలు ఆర్థిక మంత్రి డొమినిక్ లీ బ్లాంక్ చేపట్టే అవకాశాలున్నాయి. ఈ మేరకు ఇప్పటికే justin trudeau, Dominic LeBlanc మధ్య చర్చలు జరిగాయని తెలుస్తోంది. అయితే లిబరల్ పార్టీ నాయకత్వ బాధ్యతలు కూడా లీ బ్లాంక్ చేపడతారా అనేది వేచి చూడాలి.